తోటకూర మామిడికాయ ఆవ పులుసు. దాని విధానం చూపిస్తాను చూడండి. తోటకూర సన్నగా తరిగి పెట్టుకున్నాను. మామిడికాయ ముక్కలు నీళ్ళల్లో వేసి ఉడికించేసుకోవాలి. అది ఉడికేలోపు ఆవ రెడీ చేసుకుందాం. ఎండుమిరపకాయలు, బియ్యం, కాసిని ఆవాలు కలిపి మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మామిడికాయ ముక్కలు ఉడికిపోయి వీటిని పేస్ట్ చేసుకుని ఇలా ఎనుపుకుని కాస్త మనకి పులుసుకి కావాల్సిన వాటర్ కన్సిస్టెన్సీలో రెడీ చేసి పెట్టుకుని ఆవాలు, మెంతులు, జీలకర్ర, కాస్తంత ఇంగువ వేసి పోపు వేయించి అందులో తరిగి పెట్టుకున్న తోటకూరని వేసి మగ్గించి శుభ్రంగా మగ్గేంత వరకు మూత పెట్టి దగ్గరగా వచ్చాక అప్పుడు ఇందులోకి ఈ ఉడికించి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మామిడికాయ లిక్విడ్ ఉంది కదా, దీన్ని మనం అందులో పోసేసుకోవాలన్నమాట. పోసుకున్న తర్వాత దీనికి ఇంకా ఉప్పు, కారం అన్నీ వన్ బై వన్ ఒక్కొక్కటి యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు వేసాను, సాల్ట్ వేసాను. తర్వాత కొంచెం ఆవపిండి, మెంతిపిండి వేయించింది. పులుసు అంటే అవి వేస్తాం కదా కామన్గా. ఇక మనం రెడీ చేసి పెట్టుకున్న ఆవ ముద్ద అన్నమాట. ఎండుమిరపకాయలు, ఆవాలు కొంచెం అంటే పిండి పెట్టాలి కదా పులుసుకి, అందుకని కాసినన్ని బియ్యం గింజలు వేసి మిక్సీ చేసి పెట్టుకున్నాను. అది పులుసులో వేసి కలిపేసుకుని దింపేసుకోవడమే అన్నమాట. ఏమా టేస్టీగా ఉంది, ట్రై చేసి చూడండి.